శతాబ్దాల నాటి ఒక పౌరాణిక ప్రేమ కథకు ప్రతీకగా నిర్వహించే గోత్మార్ జాతర మరోసారి రక్తసిక్తమైంది. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లా పందుర్నల్లో జరిగిన ఈ జాతరలో రాళ్ల వర్షం కురిసింది. ఈ ఘటనలో సుమారు 1000 మంది వరకు గాయపడ్డారు. కాగా ఇది స్థానిక సాంప్రదాయాల పేరిట జరుగుతున్న హింస అంటూ పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సుమారు 400 సంవత్సరాల నాటి ఒక పౌరాణిక కథ ఈ ఆచారానికి మూలం. ఆ కథలో పందుర్నాకు చెందిన యువకుడు, సావర్గావ్కు చెందిన యువతి ప్రేమించుకుని పారిపోవడానికి ప్రయత్నించారు. వారు జామ్ నది ఒడ్డుకు చేరుకోగా వారిని ఆపేందుకు గ్రామస్తులు రాళ్లు విసరగా ఆ దాడిలో ఆ ప్రేమికులిద్దరూ మరణించారు. వారి ప్రేమకు గుర్తుగా ప్రతి సంవత్సరం భాద్రపద అమావాస్య నాడు జామనది ఒడ్డున ఈ గోత్మార్ జాతర నిర్వహిస్తారు. ఈ సంవత్సరం జాతరలో పందుర్న, సావర్గావ్ గ్రామాలకు చెందిన ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి రాళ్ల యుద్ధం చేసుకున్నారు. సావర్గావ్ గ్రామస్తులు అడవి నుండి తీసుకొచ్చిన పలాష్ చెట్టును నది మధ్యలో నాటగా పందుర్న గ్రామస్తులు ఆ చెట్టును లాగేయడానికి ప్రయత్నించారు. ఈ సమయంలో రెండు వైపుల నుంచి ఒకరిపై ఒకరు రాళ్లను విసురుకున్నారు. ఈ హింసాత్మక ఘర్షణలో 1000 మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. జాతరలో హింస జరిగే ప్రమాదాన్ని గుర్తించిన అధికారులు ఆ ప్రాంతంలో నిషేధాజ్ఞలు విధించి నదికి రెండు వైపులా 600 మందికి పైగా పోలీసులను మోహరించారు. అయినా గ్రామస్తులు ఇవేవీ పట్టించుకోకుండా తమ సాంప్రదాయాన్ని కొనసాగించారు. 1955 నుంచి ఇప్పటి వరకు ఈ జాతరలో 13 మంది రాళ్లదాడిలో చనిపోగా వారిలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఉండడం విషాదం.